తెలంగాణ రాష్ట్రానికి తల మాలికంగా ఉన్న నల్గొండ జిల్లా మిర్యాలగూడ చైతన్య నగర్లోని ప్రతిష్టాత్మకమైన శ్రీ ఉమా మహేశ్వర స్వామి దేవాలయంకు కార్తీక మాసం పర్వదినం పురస్కరించుకుని భక్తజనం పోటెత్తారు. ఈ సందర్భంగా స్వామివారికి విశేషమైన అభిషేకాలు, అర్చనలు ఘనంగా నిర్వహించారు. మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంతాల నుండి తెల్లవారుజాము నుండి భక్తులు పెద్ద ఎత్తున బారులు తీరారు. సూర్యోదయం కంటే ముందే ఆలయ ప్రాంగణంలో కార్తీక దీపాలు వెలిగించారు. వేల సంఖ్యలో తరలివచ్చిన భక్తజన సందోహంతో ఆలయ ప్రాంగణాలు, పరిసరాలు కిటకిటలాడాయి. శివ నామస్మరణతో ఈ ప్రాంతమంతా మారుమోగింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఆలయ కమిటీ పాలకవర్గం భారీ షామియానాలు, బారికేడ్లు ఏర్పాటు చేశారు. మంచినీటి సదుపాయం, స్వామివారి తీర్థ ప్రసాదాలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూశారు. స్థానిక పోలీసు వారి సహకారంతో ట్రాఫిక్ సమస్య లేకుండా చూశారు. ఈ కార్యక్రమంలో శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయ కమిటీ అధ్యక్షులు రావిరాల నరసింహారావు, ప్రధాన కార్యదర్శి పానుగోతు ఛత్రపతి నాయక్, కోశాధికారి సింగ్ రాంబాబు, కార్యనిర్వాహక అధ్యక్షులు కుండ్రెడ్డి నాగేందర్ రెడ్డి, ఆలయ నిర్మాణ కమిటీ కొల్ల సైదులు ముదిరాజ్, నాగుబండి విశ్వనాథం, పాపా చిన్నారెడ్డి, కూనాల గోపాలకృష్ణం, గగ్గనపల్లి కరుణాకర్ రెడ్డి, గుణగంటి శ్రీనివాస్, మూల రాజిరెడ్డి, సోమ ప్రభాకర్, ఘటత్ శంకర్ నాయక్, నాగునాయక్, సింగ్ సైదులు తదితరులు పాల్గొన్నారు.
శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే కనుమరుగు చేసిన ఈ దీపం. భూతలమంతా ఆవరించిన ఏ దీపం, కార్తీక మాసంలో వెలిగించిన ఏ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం. అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం, విజ్ఞాన సౌరభాన్ని వెలిగించే ఈ దీపం.
ఓం నమః శివాయ. కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయానికి శ్రీ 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 ఉమామహేశ్వర శివాలయానికి వచ్చిన భక్తులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ సమన్వయం పాటించి క్యూ లైన్లో వచ్చి అమ్మ స్వామివారిని దర్శనం చేసుకోవలసిందిగా ఓం నమః శివాయ.
ఈరోజు శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో భక్తులు కార్తీక పౌర్ణమి సందర్భంగా మిర్యాలగూడ పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన భక్త మహాశయులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ రోజు శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో దాదాపు వేల మంది వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఇక్కడ స్వామివారికి నిత్యం ధూపదీప నైవేద్యాలు కానీ ప్రతి ఒక్కరు కూడా విరాళాలు ఇచ్చి వారి యొక్క దాతృత్వాన్ని ప్రదర్శించుకుంటున్నారు. ఈ రోజు సాయంత్రము మహా ఆ, మహాదీపోత్సవ కార్యక్రమం మరియు జ్యోతి ప్రజ్వాలన సాక్షాత్తు శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి సమేత పార్వతీ సమేత స్వామివారే సాక్షాత్తు జ్యోతి రూపంలో చెరువు మధ్య భాగం నుంచి ఏడు గంటలకి స్వామివారు జ్యోతి రూపంలో దర్శన భాగ్యం ఇవ్వడం జరుగుతుంది.
శివాయ. చెరువు పక్కన ఉన్న శ్రీ ఉమామహేశ్వర దేవాలయ వచ్చిన భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి, సమన్వయం పాటించి క్యూ లైన్లో రండి. ఇబ్బంది మీరు ఇబ్బంది పడవద్దు, కమిటీ వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్తగా రండి. ఈరోజు సాయంత్రం మహా దీపోత్సవం ఉంది, ఆరున్నరకి అందరూ పాల్గొనగలరు.
హర హర మహాదేవ శంభో శంకర. కార్తీక పౌర్ణమి రోజు శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి వారి దర్శనం చేసినటువంటి దాతల భక్తులు అందరూ కూడా దేవస్థానం తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీ యొక్క దాతృత్వంతో సహకారంతో ఈ దేవాలయం నిర్మాణం ఇంత జరిగి ఇప్పటి వరకు కూడా మీ యొక్క దాతృత్వంతో కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఈ రోజు అశేష జనవాహిని కూడా స్వామివారి దర్శనానికి ఇచ్చేయడం జరిగింది. మీ అందరూ కూడా స్వామివారి కరుణ కటాక్షాలు ఉండాలని
ఉమామహేశ్వర స్వామి దేవాలయం మరి ఈరోజు కార్తీక మాసం తొలి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సభ్యుల భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి తెల్లవారుజామున ఒంటి గంట నుండి భక్తులు పోటెత్తి వస్తున్నారు. టౌన్ నుంచి టౌన్ నుంచి కాకుండా గ్రామాల నుంచి కూడా రావడం జరుగుతుంది. మరి ఈరోజు సాయంత్రము గంగా హారతి ఉంటుంది, ఆకాశ దీపం ఉంటుంది. మీరందరూ వచ్చి ఆ హారతిని తిలకించాలని చెప్పేసి కోరుకుంటూ.
శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి దేవాలయం చైతన్య నగర్లో అంగరంగ వైభవంగా ఈసారి కార్తీక మాసం మొత్తం అందరికీ భక్త మహాశయులు అందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తజన కోటి ఎడతెరిపి లేకుండా ఒంటి గంట నుంచి వస్తా ఉన్నారు. వారందరికీ కూడా సేవలు చేస్తా ఉన్నారు. అంతా ఇంత కాదు, ఎంతమంది అయితే భక్తులు ఉన్నారో వారందరూ కూడా వారందరికీ అన్ని సదుపాయాలు చేస్తా ఉన్నారు. వారందరూ కూడా భక్తజన కోటికి కార్తీక దీపోత్సవం బ్రహ్మాండంగా నిర్వహిస్తా ఉన్నాము, చేస్తా ఉన్నామని చెప్పేసి అందరూ కూడా వస్తా ఉన్నారు, చేస్తా ఉన్నారు, దాతృత్వం వహిస్తా ఉన్నారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ గుడికి ఎంతమంది అయితే దాతృత్వం వహించారో రెండు నుంచి మూడు వేల మంది దాతలు ఒక ఐదు వేల నుంచి రెండు లక్షల పన్నెండు లక్షల రూపాయల రూపాయల దాకా కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు గుడి నిర్మాణం చేపట్టినప్పటికీ కూడా ఇప్పుడు వచ్చేసి కైలాసగిరి నిర్మాణం చేయడం జరిగింది. గంగా మధ్యలో కైలాసగిరి నిర్మాణం, శివుడు పార్వతి ఎంతమంది చూస్తా ఉన్నారంటే అంతమంది చూస్తా ఉన్నారు. ఆ యొక్క క్రెడిట్ మొత్తం ఆయన చెన్నారెడ్డి గారికి వెళ్ళడం జరిగింది. ఆయన అధ్యక్ష స్థానం టైంలో కట్టించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎవరైతే దాతలు ఇచ్చారో ఆ యొక్క నిర్మాణానికి దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇచ్చిన వారందరికీ అప్పటి నుంచి ఇప్పుడు ఇప్పటి వరకు ఇచ్చిన వారందరికీ కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు చేకూరాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
కార్తీక పౌర్ణమి, కార్తీక మాసము, ఈ పవిత్ర కార్తీక మాసంలో ఈ రోజు పుణ్యదినము కార్తీక పౌర్ణమి రోజు శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి దేవస్థానము చైతన్య నగర్ మిర్యాలగూడకు విచ్చేసినటువంటి భక్తులు, దాతలు, శ్రేయోభిలాషులు, ముఖ్యంగా మహిళామణులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. గత రెండు వేల పదమూడు నుండి దేవాలయము దినదినాగా అభివృద్ధి చెందుతూ మరి పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి రోజు ఈ రోజు అశేషమైనటువంటి భక్తజన సంద్రమంతో మరి అట్టహాసంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దేవాలయ పాలక మండలిగా మేమందరం కూడా ఈ యొక్క దేవాలయానికి విచ్చేసినటువంటి మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలు అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఓం నమః శివాయ. స్వామివారికి రూపాయి యాభై ఒక్క రూపాయి యాభై ఒక్క రూపాయి ముగ్గురు కూడా యాభై ఒక్క రూపాయలు చొప్పున సుశీల, యాభై, విజయలక్ష్మి, నల్లగంతుల వెంకటేశ్వర్లు, దేవకమ్మ.